Hello everybody, this is Ramya. So Roudra Roopaya Namaha త్వరలో థియేటర్లో రిలీజ్ కాబోతుంది. ఆ ఆ మూవీ గురించి మాట్లాడడానికి టీం మనతో ఉన్నారు, హీరో హీరోయిన్ ఉన్నారు అండ్ డైరెక్టర్ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి ఆ సినిమా గురించి మనకు తెలియని బోల్డెన్ విషయాలు తెలుసుకుందాం. Hello, hi.
Hi hi hi.
So ఎప్పుడు ఏంటండి లేడీస్ కౌంట్ తక్కువ ఉంది, జెంట్స్ ఏమో ఎక్కువ ఉంటున్నారు, ఎలా మ్యాచ్ అవ్వట్లేదు ఏంటి?
అంటే
యాంకర్ని తీసేయండి యాక్టర్స్ గురించి.
అంటే మీరు కూడా కూర్చున్నారు కదా, మీరు కూడా ఒక హీరోయిన్ లాగా ఫీల్ అయ్యి మాట్లాడండి అయిపోతుంది.
సరే, ఓకే. రౌద్ర రూపాయ నమః ఫస్ట్ డైరెక్టర్ కాబట్టి మీతో స్టార్ట్ చేస్తున్నాను. ఆ టైటిల్ it సెల్ఫే చాలా ఫెరోషియస్గా ఉంది. ఎందుకు అంత భయపెట్టి టైటిల్ పెట్టారు?
అంటే సినిమా ఫస్ట్ టైటిల్ పెట్టలేదండి. ఫస్ట్ వింధ్యారెడ్డి గారు అని కథ ఇచ్చారు మాకు. దాని తర్వాత మేమందరం కలిసి కథను నేరేట్ చేసి డెవలప్ చేసి బాగా కష్టపడి సినిమా తీస్తున్నాం. అలా టైటిల్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు. చాలా రోజుల తర్వాత అడుగుతున్నారు ప్రమోషన్ స్టార్ట్ చేయాలి, టైటిల్ ఎలాగ టైటిల్ ఎలా అంటే, అయితే అందరూ అనుకుంటారు ఈ రౌద్ర రూపాయ నమః is a classical title, ఇది క్లాసికల్ సాంస్క్రిట్ లాగా ఉన్నది అదేంటి అని. కథకు అనుగుణంగా అంటే ఆయన రౌద్రంగా ఉంటాడు, రూపాలు మార్చి నమః అందరినీ హతమారుస్తూ ఉంటాడు అనే ఆ లైన్లో ఆ పేరు పెట్టడం జరిగింది.
ఓకే
అనుకోకుండా ఇక రౌద్ర రూపాయ నమః అనేది కరెక్ట్గా కలిసిందనమాట.
ఓకే
అందుకోసమే రౌద్ర రూపాయ నమః అని పెట్టాం.
ఓకే
ఫస్ట్ టైం మనం మూవీ నేమ్ డిసైడ్ చేయలేదు, after running movie name డిటై decide చేసాం అన్నమాట.
ఓకే, టైటిల్ అనౌన్స్ చేసిన తర్వాత ఎక్కడి నుంచి అన్న పాజిటివ్ కానీ నెగిటివ్గా కానీ కామెంట్స్ వచ్చాయి? అంటే టైటిల్ డిఫరెంట్గా ఉందని కానీ అలా?
అంటే స్టార్టింగ్ ఉన్న విషయం ఏంటంటే మా ప్రొడ్యూసర్ గారు, మన ప్రొడ్యూసర్ వాళ్ళ టీము ఇదేంటి క్లాసికల్ టైటిల్ ఇది తీసేది హారటికల్ అంటే ఏదో సస్పెన్స్ థ్రిల్లర్ తీస్తానని ఇదేమంటే ట్రెడిషన్ పెట్టారు, దీనివల్ల కొంచెం మనకు వైలెన్స్ అంటే బ్యాగ్ కొంతమంది పాజిటివ్గా కొంతమంది నెగిటివ్గా రియాక్ట్ అవుతారు, వద్దు ఆ టైటిల్ మార్చండి అన్నారు. నేనేమన్నానంటే ఫర్దర్ అంటే ఒక నలుగురు మాట్లాడిన తర్వాత ఆ టైటిల్ ఎలా ఉంటుందో వాళ్ళ నుంచి మనం రెస్పాన్స్ తీసుకుందాం, ఆడియన్స్ ఎలా రియాక్ట్ అవుతారో వాళ్ళ నుంచి మనం రెస్పాన్స్ తీసుకున్నాం. We got the wonderful response, చాలా ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ ఉన్నాయి. మెయిన్ ప్రభాకర్ గారే ఫోన్ చేసి టైటిల్ మాత్రం అదిరిపోయింది అన్నగారు, ఇప్పుడు మా బోయపాటి సింగ్ గారు కానీ వాళ్ళు కానీ చెప్పారు టైటిల్ అదిరిపోయింది, చాలా బాగుంది టైటిల్ అన్న తర్వాత మా ప్రొడ్యూసర్స్ వీళ్ళు కూడా they will రిలై రియలైజ్ అంటే రియలైజ్ అయ్యారు టైటిల్ బాగుంది ఉండ ఉంచనివ్వండి అది. ఆ టైటిల్ అలాగనే డిజైనింగ్ కానివ్వండి, ఇప్పుడు మీరు పోస్టర్లు చూసారు వాటిని కానీ బాగా డిజైన్ చేసి పెట్టాం. ఇక ఫర్దర్ చూడాలి ఏం జరుగుతుందా అనేది.
ఓకే, సో మోహన, మీకు ఈ మూవీలో క్యారెక్టర్ ఎలా వచ్చింది?
ఆహ్, ఎలా వచ్చిందంటే యాక్చువల్లీ డైరెక్టర్ గారితో ఇంతకుముందు ఒక ఫిలిం అయిపోయింది.
ఓకే.
అది సాంగ్స్ కంప్లీట్ చేశాము. 'వెంచపల్లి' అని చెప్పేసి S D care of Venchapalli. So, దాని తర్వాత నెక్స్ట్ ఇది సెకండ్ ప్రాజెక్ట్ అనమాట.
ఓకే, ఆస్థాన్ అన్నట్ట?
డైరెక్టర్కి, అంతేనా?
అది యాక్టింగ్ అనేది అప్పుడు తను బాగా కష్టపడి చేసిందండి ఆ మూవీలో, ఎస్డి కేర్ ఆఫ్ వెంచపల్లి అనే మూవీలో.
మ్మ్. మ్మ్. మ్మ్.
తనకు ఎటువంటి ఫెసిలిటీ ఇవ్వాలి, యాజ్ ఎ హీరోయిన్గా మమ్మల్ని ఎప్పుడూ ఇది కావాలి అని ఎప్పుడు కోరలేదు.
మ్మ్.
అందుకోసమే డెడికేషన్గా చేస్తుంది, డిసిప్లిన్ ఉంది, టైం పంక్చువాలిటీ ఉంది కాబట్టి తను మళ్ళీ తీసుకోవడం జరిగింది.
మ్మ్.
యాక్టింగ్ బాగా చేస్తుంది, single take artist.
Oh,
That's why will choose the Mohana.
Dialogues అన్నీ మీరు ముందే ప్రిపేర్ అవ్వటం ఇవన్నీ చేస్తారా?
లేదు.
ఆ.
యాక్చువల్లీ సీన్ ఎప్పుడూ నరేట్ చేయలేదు. అండ్ స్టోరీ కూడా ఫుల్ స్టోరీ ఎప్పుడూ నరేట్ చేయలేదు.
మ్మ్.
స్పాట్‌లో, లొకేషన్‌లో స్పాట్‌లో ఇప్పుడైతే బిఫోర్ టేకింగే మొత్తం సీన్ చెప్తుండే.
మ్మ్. మ్మ్.
అలా డైలాగ్ కూడా షార్ట్‌లోనే చెప్పేస్తుండే.
మ్మ్. మీ క్యారెక్టర్ సాఫ్ట్గా ఉంటుందా? ఆ, అంటే okay.
Yeah! Very soft. Very soft hearted.
మ్మ్.
ఒక సాఫ్ట్‌వేర్ అమ్మాయి, జాబ్ చేసే అమ్మాయి.
మ్మ్. మ్మ్.
సో, తన చెల్లి కోసం యాహ్!
ఓకే.
అలా ఒక మిస్టరీ.
మ్మ్హ. ఓకే. సో రఘు, మీకు ఇది ఫస్ట్ మూవీయా, ముందేమైనా మూవీస్ చేశారా?
నేను ఇంతకుముందు రెండు వెబ్ సిరీస్ చేశానండి.
ఓకే.
యూట్యూబ్లో అండ్ ఓటీటీలో చేశాను.
మ్మ్.
సార్ నాకు ముందే పరిచయం.
మ్మ్హ.
సారు చేసే రెండు ప్రాజెక్టులు ఇంతకుముందు
అంటే అందరూ మీరు ముందు వర్క్ చేసిన యాక్టర్లనే పెట్టుకున్నారు.
అంటే ఒక బిఫోర్ మూవీ ఇప్పుడు రఘు అన్నట్టుగా ఎస్డి కేర్ ఆఫ్ వెంచపల్లి అని పీరియాడికల్ స్టార్ట్ అంటే దొరసాని బిఫోర్ మూవీ, అది అప్పుడు కరోనా బిఫోర్ అనమాట.
మ్మ్హ. మ్మ్హ.
ఆ మూవీ అయిన తర్వాత చాలామంది గ్యాప్ వచ్చేసింది, ఇక మీకు తెలిసిన విషయమే.
మ్మ్.
ఆ గ్యాప్ తర్వాత ఎవరిని చూస్ చేసుకుందామనే టైంలో ఆ మూవీలో నుంచి వీళ్ళిద్దరినే తీసుకున్నాను, ఇంకెవరిని తీసుకోలేదు, వీళ్ళిద్దరిని తీసుకున్నాను.
మ్మ్హ.
అంటే ఆ మూవీలో హండ్రెడ్స్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారు.
మ్మ్. ఓ ఓకే.
దాంట్లో తను ఒక కీ రోల్ చేశాడు, దీంట్లో హీరోగా తీసుకున్నాను.
మ్మ్హ.
Mohana is was heroine, తను హీరోయిన్గా మెయిన్ హీరోయిన్గా తీసుకున్నాను.
ఓకే.
మోహన ప్లేస్లో కూడా దాదాపు చాలామందిని ఆడిషన్ చేశాను, ఫార్టీ ఫిఫ్టీ మెంబర్స్ ఆడిషన్ తీసుకున్నాము, కానీ మాకు సెట్ అవ్వలేదు.
ఎంతమందిని చేశారు? ఓ. మ్మ్. మ్మ్హ.
ఇక తర్వాత మోహన కూడా వేరే ప్రాజెక్ట్ చేస్తుంది.
మ్మ్.
ఒకసారి సడన్గా ఇంక ప్రొడ్యూసర్స్ ఇక అవ్వట్లేదు, ఎలా ఎలా ఫర్దర్ హిందీ యాక్టర్స్నైనా తమిళ యాక్టర్స్నైనా చూస్ చేసుకుందామంటే మన తెలుగు వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళు ఎందుకు, సరే నా పాత హీరోయిన్ ఉంది పిలిపిస్తాను చూడండి. తను వచ్చింది చూసి నేను ఇంత మంచి హీరోయిన్ పెట్టుకొని నువ్వు ఎన్ని రోజులు ఏం చేస్తున్నావు అని చెప్పేసి అన్నారు. ఆన్ the spot వీళ్ళు తను కథ వినకుండా టూ టైమ్స్, ఇది సెకండ్ టైం కథ వినదు.
మ్మ్.
మీ మీద నమ్మకం సార్ నాకు, నేను కథ అవసరం లేదు, నేను హీరోయిన్, నా పాత్ర మంచిగా ఉంటే అంతే చాలు. That the same time నేను ప్రభాకర్ గారికి కూడా నేషన్, నేను ఫోన్లో ఆయన ఫ్లైట్ ఎక్కుతున్నాను, నాకు వన్ అవర్ టైం ఉన్నది చెప్పు అన్న టైంలో నేను చెప్పాను. నా కథ వరకు చెప్పు, నా పాత్ర వరకు చెప్పాను, ఆయన పాత్ర చెప్పాను. The spot they will accepted that the same time.
okay. ఆ, రఘు చెప్పండి, మీకు ఎలా వచ్చింది? అండ్ ఈ మూవీ కూడా మీరు ఆడిషన్స్ చేశారా, ఎలా?
ఆడిషన్ ఏం చేయలేదు.
మ్మ్.
సారు సారు చేసే ఇంతకుముందు సినిమాలో కూడా నేను రోల్స్ చేశాను, కొన్ని కొన్ని మంచి మెయిన్ లీడ్స్ చేశాను.
ఓకే. మ్మ్.
యాక్టింగ్ చూసి ఈ మూవీలో కూడా నీకు మంచి రోల్ ఇస్తున్నాను సార్, నన్ను ఆఫీస్కి పిలిచి నేను కాలకే ప్రభాకర్ సార్తో చేస్తున్నా అంటే, సార్ ఏంటి మళ్ళీ చెప్పండి నాకు అర్థం కాలేదన్నారు.
ఓకే. మ్మ్. మ్మ్.
నువ్వు ఈ మూవీలో కాలకే ప్రభాకర్ సార్తో చేస్తున్నావు అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఓకే.
సో
మీ క్యారెక్టర్ ఎలా ఉంటుంది? ఏం క్యారెక్టర్ అంటే మీది కూల్గా ఉంటుందా, అంటే పాజిటివ్ క్యారెక్టరా, ఫెరోషియసా, గొడ్డలు పట్టుకుని నరకడం అలాంటివి ఏమైనా ఉంటాయా?
కూల్గా ఉండదు నాది ఇంకా. అలా ఏం కాదు కానీ కొంచెం మాస్ మాస్ లుక్ ఉంటుంది.
మాస్ అంటే ఇంకా అదే, అక్కడ పోస్టర్ చూస్తుంటే ఐదరు మిమ్మల్ని ఎవరైనా నరకటం కానీ మీరు ఎవరైనా నరకటం కానీ, ఆ రెండే, అంతకుమించి ఏముంటాయండి?
నేనేం
అదే సరే వీళ్ళని అంటే చంపడానికి ప్రయత్నం చేస్తాడు, తనకు బయట తగులుతుంది, తను ఎస్కేప్ అవుతుంది. అంతే, తను ఎస్కేప్ అవుతుంది, తను టాలెంటెడ్గా ఎస్కేప్ అవుతుంది. తను ఒక
ఫైట్ చేయించారా ఏమన్నా మూవీలో మీతో?
ఫైట్స్ కాదు, చేజింగ్స్ ఉంటాయి.
చేజింగ్స్.
సినిమాలో అంతా నేను ఊరికే గర్ల్ ఫ్రెండ్తో తిరగడం, తను వేసుకుని ఎక్కడికి వెళ్తే బాగుంటుంది ఏంటి అది.
రోమియో బాయ్.
ఎవరు మీ పేరు? మోహనానా?
కాదు కాదు, పాయల్ అని ఇంకో హీరోయిన్.
ఓ ఓకే, ఇద్దరు హీరోలు ఇద్దరు హీరోయిన్స్.
అంటే ఇద్దరు హీరోయిన్లు అండి. కలకత్తా అమ్మాయి ఉన్నది పాయల్ ముఖర్జీ అని. అప్పుడు ఈ కలకత్తా అమ్మాయి మేనేజర్ సూర్య అనే అబ్బాయి మాకు పరిచయం చేయించాడు. అక్కడి నుంచి మేము వీడియో కాల్ మాట్లాడి సరే అని పిలిచి ఆడిషన్ తీసుకొని, ఆల్రెడీ హీరోయిన్ తను. ఇలా ఇలా మరి సెకండ్ ఉన్నది చెప్పేసాను. సెకండ్ అంటే సెకండ్ లేదు ఏం లేదు, అక్క చెల్లెలు, ఇద్దరు అక్క చెల్లెలు, అంటే మెయిన్ అనే అక్క చెల్లెళ్ళు ఇలా చెల్లిగా ఉంటావు అని చెప్పేసానంటే they will accepted. తన పేరు రఘు అనమాట. తన పేరు వచ్చేసి వెంకట్ అనే అబ్బాయి ఉంటాడు. వెంకట్ అనే సస్పెన్సెస్గా ఉంటాడు. తను ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వెళ్తాడో మన మూవీ చూస్తేనే తెలుస్తుంది.
ఓకే
రఘు ఏంటంటే ఉంటాడు స్క్రీన్లో ఫుల్గా కనిపిస్తాడు. వెంకట్ అనే అబ్బాయి వీళ్ళందరూ సేవ్ అయ్యేది ఆ అబ్బాయి ఆ అబ్బాయి వల్ల.
ఓకే.
మెయిన్ అనేది నేను లాస్ట్కి చూపించాను. అంటే దీని పార్ట్ టూ ఉంది కాబట్టి ఇక కొంచెం దీన్ని అంటే ఈ సస్పెన్స్ అనేది ఇక్కడ మెయింటైన్ చేశాను లాస్ట్ వరకు.
ఓ ఓ పార్ట్ టూ కూడా ప్లాన్ చేశారా?
పార్ట్ టూ ఉంది, పార్ట్ టూ చూస్తేనే పార్ట్ వన్ అర్థమవుతుంది. అది విషయం. అంటే మెయిన్ వన్
ఇప్పుడు మీరు రిలీజ్ చేసేది వన్ ఆ టూ?
వన్.
అంటే ఇప్పుడు ఇది చూసిన వాళ్ళకి ఫస్ట్ టైం చూస్తే అర్థం కదా ఇది.
ఇప్పుడు పార్ట్ టూ చూస్తేనే అర్థం కాదు. ఇది మాత్రం ప్రేక్షకులు ఓపెన్గా చెప్పాను.
మరి అలాంటప్పుడు పార్ట్ టూ ఫస్ట్ రిలీజ్ చేసి పార్ట్ వన్ ఫస్ట్ రిలీజ్ చేయాలి కదా.
అది మనకి ఎవరు చూస్తారు అండి అప్పుడు <laughs> ఎవరు చూస్తారు?
సరే ఓకే. కాలకేయ ప్రభాకర్ గారి క్యారెక్టర్ ఏంటంటే యూజువల్గా ఆయన ప్రీవియస్ సినిమాలో మనం చూసినట్టే విలని విలని ఫెరోషియస్ కైండ్ ఆఫ్ అలా ఉంటుందా? ఫైటింగ్ సీన్స్ ఉంటాయా?
అచ్చా, బేసికల్లీ ఏంటంటే కథ అనుకున్నప్పుడు అప్పుడు వింధ్య ఆమె కథ ఇచ్చినప్పుడు ఆయన ఆయన క్యారెక్టర్ మేజర్ క్యారెక్టర్, ఆ మేజర్ క్యారెక్టరు ఒక హంతకుడు హత్యలు చేస్తూ ఉంటాడు అని చెప్పారు మాకు. అలా ఉంటే కాదు, ఈయన కొంచెం వైలెంట్గా ఉండాలి అంటే మీరు పోస్టర్ చూసే ఉంటారు, అండ్ స్పెషల్గా ఉండాలి, ఓన్లీ మేజర్ కాదు ఏదో సంథింగ్ అని ఒక డిఫరెంట్ రోల్ అందరం కలిసి చర్చించి రాసి డెవలప్ చేశాం. తను ఎలా అంటే ఫర్దర్ కొన్ని సెకండ్స్లో బాగుంటాడు, కొన్ని సెకండ్స్ మారిపోతూ ఉంటాడు. అందుకే రౌద్రం అనేది రూపం మారినప్పుడు వస్తూ ఉంటుంది. ఆ రూపం వచ్చినప్పుడు నమః, ముందటున్న వాళ్ళు చనిపోతూ ఉంటారు. అందుకే రౌద్ర రూపాయ నమః అనేది ప్రభాకర్ గారు చెప్పినప్పుడు ఇంత సాఫ్ట్ నువ్వు బాగా హెవీ వైలెన్స్ ఉన్నాయి, ఇంకా వైలెన్స్ ఉంటుంది సార్ స్టెప్ బై స్టెప్. అంటే సాఫ్ట్ నుండి తను ఈ మేజర్ ఆఫీసర్ నుండి ఒక చిన్న మిస్టేక్ని కప్పిపుచ్చడానికి అన్నీ చేయాల్సి వస్తుంది అనమాట. అనుకోకుండా ఒక చిన్న ఇన్సిడెంట్ తన ఫ్యామిలీలో జరుగుతుంది. ఆ ఇన్సిడెంట్ ద్వారా step by step step by step అందరిని చంపుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది ఆయన, తప్పదనమాట.
ఓకే
అలా డిజైన్ చేసి అంటే కొంచెం క్రూయల్గా ప్యూర్ నెగిటివ్ క్యారెక్టర్, బాగా నెగిటివ్ వైలెంటెడ్ క్యారెక్టర్, ఆయన అయితేనే సరిగ్గా పర్ఫెక్ట్గా సూట్ అవుతుందని ప్రభాకర్ గారిని తీసుకోవడం జరిగింది. అంతకుముందు అనుకున్నాం ఇద్దరు ముగ్గురిని పెద్దవాళ్ళని అనుకున్నాం, కాదు తనైతే హైటు, ఆ లుక్స్ కానీ పర్సనాలిటీ కానీ, ఇప్పుడు ఆయన నిల్చుంటే రియల్గానే భయపడతారు మనిషి.
ఓకే పర్సనాలిటీ అది విలన్ అటైర్కి ఆయన పర్ఫెక్ట్ కదా. అవును,
మనం ఎదురుగా ఉన్న అమ్మో ఎవరున్నారో ఏంటో అని భయపడ భయమేస్తుంది.
ఏదో గొడ్డలు కూడా పెట్టించారు, మంచిది.
తన కోసం స్పెషల్గా అంటే అది సిక్స్ ఫీట్స్ అండి, ఆరు ఫీట్ల గుడ్డలు ఫస్ట్ టైం ఇండస్ట్రీలో కూడా చేయించాను నేను.
చేయించారా?
అంటే అన్నారు అన్న దేనికోసం అన్నారు, ఫస్ట్ పైపింగ్ తయారు చేస్తుంటే దేనికోసం, ఆహా ఏదన్నా గుణపం కావచ్చు అని. కింద ఇంత పెద్ద గుడ్డలు ఉంటుంది, అంటే ఇంత సైజులో ఉంటుంది, ఏంది ఇంత లేబర్ ఇంత పట్టుకొని తిరగాలన్నా నేను అని చెప్పేసి అది సాంగ్ కోసం చేయించాను. అందుకే ఇంకోటి ఇది కూడా చేయించాను, తలవారు కూడా చేయించాను, నైఫ్ కూడా చేయించాను.
ఓకే.
అది దాదాపు ఫోర్ ఫీట్స్ ఎబో ఉంటుంది.
ఓ
అవి రెండు లేబర్ అంటే ఇటో సింగిల్ హ్యాండ్ ఇటో సింగిల్ హ్యాండ్తో లేబర్ అంటే ప్రభాకర్ కా ప్రభాకర్ మాత్రమే చేయగలడు.
ఓకే.
ఇక వీళ్ళకి అపోజిట్లో నేను అనుకున్నది ఏంటంటే మోహన మాత్రమే చేయగలుగుతుంది. ఇక మళ్ళీ ఇంకో మెయిన్ రోల్లో ఇక రఘు మాత్రమే చేయగలుగుతాడని కొన్ని రాసుకున్నాను. ఇక దానికి తగ్గట్టుగా మేము ఈ ముగ్గురిని బాగా చూజ్ చేసుకోవడం జరిగింది.
ఓకే.
ఇక అందరూ అందరూ న్యాయం చేశారు. ప్రభాకర్ సార్ చాలా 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 హార్డ్ వర్క్ చేశారు పాపం. తను కూడా day night day and night day night twenty days అంటే eighteen days day and night చేశారు.
ఓకే.
అది విషయం.
సో మోహన, మ్యూజిక్ ఎలా ఉంది? ఆల్రెడీ టూ సాంగ్స్ చూసాము, సురాసుర అండ్ ఇంకొక ఐటమ్ సాంగ్ చూసాము.
Yeah!
మీరు కూడా ఒక సాంగ్లో చేశారు కదా, Music గురించి చెప్పండి, మ్యూజిక్ డైరెక్టర్.
Yeah! మెలోడీ సాంగ్ నా సాంగ్ అది. సో, మ్యూజిక్ అయితే మ్యూజికల్లీ సూపర్ హిట్ అని చెప్పొచ్చు మూవీ. ఎందుకంటే 'సురసుర' చూసినట్టయితే the best song.
అవును, yeah
The best song అంటే లైక్ ఇప్పుడున్న ట్రెండ్ సాంగ్స్‌లో కంపీట్ చేయొచ్చు ఆ సాంగ్‌తో.
అవును.
ట్రూ.
యాహ్! మ్యూజిక్, ఆ బీజీఎమ్స్, ఆర్ఆర్ మూవీ చూసినట్టయితే ఆర్ఆర్‌తో మీకు అర్థమైపోతుంది లైక్ అండ్
అండ్ అది ఐటమ్ సాంగ్ కూడా మీమ్స్ ఏంటంటే విన్నాను కానీ
<laughs>
హలో హలో మీమ్స్ వాళ్ళు, హలో హలో మీమ్స్ వాళ్ళు.
ఎన్నిసార్లు విన్నా అది అది కూడా క్యాచీగా ఉన్నాయి. ఆ లిరిక్స్ ఎవరు రాశారు? మీరే రాశారా?
లిరిక్స్ అంటే నేను రాశానని ఒప్పుకోనండి, నేను ఇస్తానంతే. రా క్యాచ్గా ఉంది.
కానీ క్యాచీగా ఉన్నాయి. అది చాలా
గంగుల సూరి గారని రైటరు, ఆయన బొంబాయి పోతావా పాట రాశారు, బొంబాయి పోతావా ఫేమ్.
ఓకే
ఆయన నాకు ప్రతి సినిమాకి ఇద్దరే పనిచేస్తారండి. ఒకటి ఒకటేమో లిరికిస్ట్ గంగుల సురేష్ గారు, జాన్ భూషణ్ అని చెప్పేసి మ్యూజిక్ డైరెక్టర్. ఆ సురసుర అనేది చాలామందికి సురసుర అని తెలుసు, అసుర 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 అనేది సైలెంట్ అవుతుంది అనమాట.
ఓకే
అసుర సుర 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 అని చెప్పేసి అని వస్తుంది అనమాట.
ఓకే సాంగ్ పిక్చరైజేషన్ ఎలా చేశారు?
అస్సలు అది ఒక ఫెస్టివల్ లాగా జరిగింది.
రోజు వాన.
సెట్ వచ్చేసి లైక్ చాలా నా అంటే నేను కూడా గెస్ట్‌లని నా నాకు తెలిసిన డైరెక్టర్స్‌ని గెస్ట్‌గా ఇన్వైట్ చేశాను.
Oh! Okay.
వాళ్ళు కూడా వెరీ ఇంప్రెస్డ్ అనమాట. మా Set చూసి.
Okay.
ఒక ఫెస్టివల్ త్రీ డేస్ భూత్ బంగ్లాలో జరిగింది. ఆహ్, ప్రభాకర్ గారి కాస్ట్యూమ్ వైస్ గానీ, ఆ సెట్ గానీ <laughs> no words.
Okay. Okay. So Raghu, Prabhakar గారితో మీ కాంబినేషన్ సీన్స్ ఉన్నాయి, ఆయనతో వర్కింగ్ ఎలా అనిపించింది? ఫస్ట్ షార్ట్ అన్నప్పుడు ఏమైనా నర్వస్ ఫీల్ అయ్యారా? ఎక్కువ టేక్స్ తీసుకున్నారా?
కొంచెం భయపడ్డాను ముందు నేను. అంటే గొడ్డలితో ఇలా విసిరేసే సీన్ ఉంటుంది కదా, రియల్గా పడిపోయాను కూడా, పడిపోవడంటే కొంచెం దెబ్బ కూడా తగిలింది.
రియల్‌గా ఇసిరేస్తాడనమాట. అంటే ఆహ్,
ఓ
కానీ సార్ అసలు చూసి నా యాక్టింగ్ చూసి ఓకే అంటాడా లేకపోతే ఇంకేమంటాడో, ఏమన్నా సెట్లో ఏమన్నా ఏమన్నా అంటాడా అని కొంచెం కొంచెం భయం వేసింది. కానీ మళ్ళీ పక్క పిలిచి ఓకే రఘు బాగా చేసావు బాగుంది అని చెప్పేసి మళ్ళీ అన్నాడు.
ఓ ఓకే,
సో కొంచెం హమ్మయ్య అని చెప్పేసి
హ్యాపీగా ఫీల్ అయ్యారా?
ఆ లొకేషన్ టైంలో వింటర్ అండి. మేము చేయాల్సింది అంటే నైట్ అన్ని సేమ్ మూవీ మొత్తం నైటే.
నైట్ టైం చేశారా?
నైట్ వింటర్ వింటరు ఆ
నైట్
Winter, summer two seasons.
చలికి ఈ Summer first చేసాం. తర్వాత వింటర్‌లోకెళ్ళాం. అంత గ్యాప్ వచ్చేసింది మాకు. ఆ వింటర్‌లో చేసినప్పుడు ఏంటంటే <laughs> అది కూడా
మధ్యలో మాన్సూన్ వదిలేశారా?
అప్పుడు ప్రభాకర్ సార్ డేట్స్ ఇవ్వలేదు.
డేట్స్ ప్రాబ్లమ్ అయి ఉండే.
ఓకే.
ఒక two hours relax, twenty four hours
ఆ! అంతే ఒక టూ అవర్స్ ఇచ్చేది. ఆ స్నో పడుతా ఉంటే వీళ్ళ సీన్ ఉన్నది. ప్రభాకర్ గారిది ఈయనదే. ఈ కంటిన్యూగా అంటే ఆ షాట్ ఎలా అంటే cut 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 ఏమీ ಇಲ್ಲ. కంటిన్యూగా పరిగెత్తాలి, కంటిన్యూగా ప్రభాకర్ సార్ పరిగెత్తాలి, చేజ్ చేయాలి, పైకెక్కాలి, పైకెక్కాలి, మళ్ళీ కింది దిగాలి, చంపాలి. ఇది కంటిన్యూ సీన్. ఆ కంటిన్యూ సీన్స్లలో ఒక టూ కట్స్ ఉన్నాయి. అంటే ఆహా లేదు కొన్ని కొన్ని చేద్దామని చెప్పేసి అన్నారు. ఆహా ఆ దాదాపు వన్ టూ త్రీ ఈ one o'clock two o'clock three early morning ఆ టైంలో చేశారు వీళ్ళిద్దరూ. ఇక వాళ్ళిద్దరు అనుకున్నట్టున్నారు మనం ఇద్దరం చేయకపోతే మార్నింగ్ వరకు డైరెక్టర్ ఇలానే చేపిస్తూనే ఉంటాడు, వీళ్ళిద్దరూ
అంటే త్రీ ఫోర్ మినిట్స్ ఇంకా కట్ చెప్పలేదు నాకు సార్, కంటిన్యూ జరిగింది అన్నమాట.
కంటిన్యూ చేయాలి వాళ్ళు. అంటే ఆ బ్రీతింగ్ తను పరిగెత్తినప్పుడు ఎలా ఉంటుంది అనే ఫేస్ ఫీలింగ్. అంటే ఈ మూవీలో ఎలా ఉంటుందంటే డైలాగ్స్ చాలా తక్కువ, టోటల్ మ్యూజికే ఉంటుంది, ఈ ఆర్ఆర్ బేస్డ్ మీద ఉంటుంది. అప్పుడు ఏంటి నేను ఫీలింగ్స్ చూపెట్టాలి, ఫేస్లో ఎంత ఫీలింగ్స్ ఉన్నాయి, నర్వస్నెస్ అనేది.
ఓకే.
తను రియల్గా పరిగెడితేనే ఆ నర్వస్నెస్ అనేది కనిపిస్తుంది. అలా తను రియల్గా పరిగినప్పుడు థర్డ్ టైం ఏమో కింద పడ్డాడు జారి, అప్పుడు మోకాలు దెబ్బ తాకింది. మళ్ళీ ప్రభాకర్ సార్ డేట్ లేవు, సార్ దెబ్బ తాకింది సరే రెస్ట్ తీసుకోపో చూద్దాంలే అని చెప్పేసి అంటే ఇంపాసిబుల్, లేదు అవసరం లేదు సార్ అని లోపలికి వెళ్ళి ఏదో ప్యాడ్ ఏదో పట్టి తుడుకొని వచ్చేసాడు. లేదు సార్ నేను చేస్తాను అని చెప్పేసి చేశాడు.
ఓ
ప్రభాకర్ సార్ కూడా అప్రిషియేట్ చేశారు, thank you నువ్వు ఈ మాత్రం సపోర్ట్ చేసినందుకు ఈ షాట్ అయిపోయింది అని. అది మెయిన్ షాట్, అది వీళ్ళది చంపేది ఒక మెయిన్ షాట్ ఉంటుంది. వీళ్ళు ఎస్కేప్ అవ్వడం, వీళ్ళ చెల్లె హైడ్ చేపియడము, తను వెళ్ళిపోవడం, తనని చంపేది ఒకటి, వీళ్ళందరినీ కాపాడేది ఇంకో వెంకట, ఇది మీకు చెప్పాను ఇంతకుముందు. అలా అంటే స- విన్ అంటే రైనీ సీజన్ కదా నీ పాట చేసింది.
ఆ! Rainy season.
అప్పుడు కూడా మాకు మాకు ఎందుకంటే మాకు one by one one by one దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద కంటిన్యూ పడుతూనే ఉన్నాయండి.
Water falls.
ఓకే.
అవుట్డోర్ వెళ్ళాం, వాటర్ ఫాల్, వర్షాకాలంలో వాటర్ ఫాల్ వస్తాయి, వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళాం, వాటర్ ఫాల్ బురద, వీళ్ళు అటు నుంచి దాటలే అని మోహన ఫస్ట్ వెళ్ళింది, వెంకట్ అనే హీరో వెళ్ళాడు, వీళ్ళిద్దరు పేరు, వీళ్ళే తెగించి వెళ్ళిన తర్వాత మిగతా టీం అంతా సరే అని చెప్పేసి పరిగెత్తారు.
<laughs> హ్మ్. హ్మ్.
స్టార్ట్ అని లోపు వర్షం పడ్డది.
హ్మ్.
మళ్ళీ మధ్యాహ్నం వరకు అలానే ఉన్నాం. మధ్యాహ్నం టూ ఓ క్లాక్ కొంచెం లైట్ తగ్గింది, లేదు చెయ్యాలి అని చెప్పేసి పాపం వాళ్ళు కూడా చెట్టు కింద గొడ్లు పట్టుకుని నిల్చున్నారు. అవి ఎక్స్టీరియర్లో అటు పోయిన వాళ్ళు మళ్ళీ ఇటు వచ్చి క్యారీవ్యాన్లు ఎక్కడం చాలా ఇబ్బంది.
చాలా కష్టం. హ్మ్. యా! యాహ్! యాహ్!
అక్కడికి పోయి అట్నే అటే షార్ట్స్ చేసాం మేము. ఇటు camera water fall out side అంటే ఆ సైడ్లో వీళ్ళు ఉన్నారు.
హుహు. ఓకే.
ఫుల్ వైడ్ ఆప్టిమా వేసి ఫుల్ వైడ్లో తీసాం మేము. అంటే
ఓకే.
అది ఒక అడ్వెంచర్.
హుహు.
మీరు అన్నారు కదా ఒకటి మిస్ చేశారని, మిస్ చేయలేదు, అది కూడా వాడాం మేము. సమ్మర్ వాడాము, రైనీ సీజన్ వాడాము, వింటర్ కూడా వాడేసాం.
<laughs> ఓకే. ఆహా!
ఇది విషయం.
ఓకే. సాయి కుమార్ గారితో సాంగ్ లాంచ్ చేయించారు కదా! సో, ఆయన చూసి ఏమన్నారు?
ఇంప్రెస్ అయ్యారు.
చాలా చాలా అబ్బో
మ్యూజిక్‌కి చాలా ఇంప్రెస్ అయ్యారు.
హ్మ్.
మ్యూజిక్ వినగానే ఫస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అని అడిగారు.
హ్మ్.
అండ్ లిరిసిస్ట్ ఎవరు అని అడిగారు.
హ్మ్.
చాలా నచ్చింది తనకి.
ఓకే.
అండ్ 'రౌద్ర రూపాయ నమః' అనే టైటిల్‌కి
హ్మ్.
చాలా ఫ్లాట్ అయ్యారు, చాలా ఫ్లాట్ అయ్యారు,
చాలా చాలా ఇంప్రెస్డ్.
ఆహా!
చాలా ఇంప్రెస్ అయ్యారు.
అదే ఆయన పోలీస్ స్టోరీస్ ఆ!
ఈ టైటిల్ చూసి పోలీస్ స్టోరీనే గుర్తుకొచ్చింది నాకు.
గుర్తొచ్చిందని చెప్పారు గదా! అవునవును.
ఆయనే ఆయన ఒక్కడు మాకు అంటే ఇన్ని సినిమాలు మేము చేసాం కదండి, తన దగ్గర అంటే నెక్స్ట్ మీకు ఇప్పుడు చేస్తాను, తను నా నెక్స్ట్ సినిమాలో తీసుకున్నాను నేను.
హ్మ్. హ్మ్. హుహు.
ఆయనతోని మాట్లాడిన తర్వాత తను నేను నెక్స్ట్ మూవీ చేస్తున్నాను ప్రొడక్షన్ నెంబర్ త్రీ అని, మార్చ్ ఫస్ట్ వీక్ షూట్.
హ్మ్. హ్మ్.
తను ఆ మూవీలో తీసుకున్నాం. తన వర్డ్స్ ఏంటంటే ఒక సినిమా ఏదైనా సినిమాని మాకు వన్ అవర్ టైం ఇచ్చారండి.
హ్మ్.
పెద్ద ఆర్టిస్ట్, తనకు కూడా మూవీస్ ఉన్నాయి, ఎంతో పెద్ద ఆర్టిస్ట్, బిజీగా ఉంటారు.
అవునవును.
తోటపల్లి సాయినాథ్ గారు అని ఇప్పుడు మన రైటర్గా చేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ ద్వారా మనం వెళ్ళడం జరిగింది. వాళ్ళు వెళ్ళినప్పుడు ఆ బుక్ చూసి ఒకసారి మీరు విన్నారు కదా, రౌద్ర రూపాయ నమః, సూపర్, చాలా బాగుంది అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆ టైటిల్తో బాగా ఇంప్రెస్ అయ్యారు.
అవును.
మా అన్నయ్య ప్రభాకర్ గారు, మా అన్నయ్య అది ఇది అని చెప్పేసి చాలా బాగా మాట్లాడారు.
హ్మ్. అవును.
ఆయన నేను ఫిదా అయ్యాను బాగా. మా హీరో హీరోయిన్ కానీ ప్రొడ్యూసర్ కానీ చాలా ఇంత టైం ఇచ్చి ఇంత బాగా మాట్లాడారు. ఒక ఆర్టిస్ట్ అలా మాట్లాడితే ఎలా ఉంటుందండి, మనకు కూడా కావాల్సింది అదే.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
వీళ్ళు యాక్టింగ్ చేస్తే బాగా హ్యాపీగా ఫీల్ అవుతాం.
యాహ్!
ఒక ఆర్టిస్ట్ మన సినిమా గురించి ఒక ఆర్టిస్ట్ అన్నాడంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం.
హ్మ్.
ఇంకా ఆడిషన్ ఆడియన్స్ అన్నారంటే ఇంకా ఎక్స్ట్రాడినరీగా ఫీల్ అవుతాం.
అవును.
టైటిల్ కూడా బాగా నచ్చింది ఇంకా Sai Kumar గారికి టైటిల్ కూడా బాగా నచ్చింది.
Locations. ఆ! యాహ్! యాహ్! Of course.
ఈ టైటిల్ నేను చేస్తే బాగుండు.
అదే చెప్పారు కదా ఆయన. అండ్ లొకేషన్స్ ఎక్కడెక్కడ షూట్ చేశారు? మెయిన్‌గా మేజర్ పార్ట్ అంతా ఎక్కడైంది?
Saina villa farm house
Sai సైనా
హ్మ్.
Shadnagar,
విలభం Shadnagar
okay. outdoor shoots ఎక్కడ చేశారు?
అటు గోవా,
హ్మ్.
గోవా చేసినాము. ఈ బూత్ బంగ్లాలో
హ్మ్.
భూత్ బంగ్లా కూడా forest.
హైదరాబాద్‌లో దగ్గరలో ఉన్న forest Areas
forest areas.
Okay.
Almost అన్ని కవర్ చేసాం.
ఓకే. గోవాలో ఇంకా ఇంకా అవుట్‌డోర్ ప్లేసెస్ ఏమేం చేశారు?
ఇక్కడ మన మన బూత్ బంగ్లానేమో సాంగ్ సెట్ వేసాము.
హ్మ్.
అది త్రీ డేస్ సెట్ వేసాము, త్రీ డేస్ సాంగ్ షూట్ జరిగింది.
హుహు.
రంగస్థలం సెట్ ఉంది కదా, అక్కడనేమో ఫైట్స్ చేసాం.
ఓకే.
ఈ ఫైట్స్ రెండు ఫైట్స్ ఉంటాయి, ఆ రెండు ఫైట్స్ వేరే వేరే సెట్స్ వేసాం.
హ్మ్. హ్మ్.
ఇక దాంట్లో ఇక బయట అవుట్డోర్ ఎక్స్టీరియర్ గోవాలో ఒక ఐటమ్ సాంగ్ చేసాం.
ఓకే.
వీళ్ళది వాటర్ ఫాల్ ఇక్కడ నుంచి త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ఏమో వస్తుంది, ఆ వాటర్ ఫాల్ దగ్గర చేసాం.
ఓకే. సో, ఈ క్యారెక్టర్స్ కాకుండా ప్రభాకర్ గారు వీళ్ళు కాకుండా ఇంకా మెయిన్ మెయిన్ క్యారెక్టర్స్ ఎవరు? కామెడీ ఉందా? రొమాన్స్ ఉందా? ఫైట్స్ ఉన్నాయని తెలుసు, అడిగే పని లేదు. రొమాన్స్ కూడా ఇద్దరు హీరోలు, ఇద్దరు హీరోయిన్లు ఉన్నారంటే ఆబ్వియస్‌గా ఉంటుందని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాము.
ఉండాలండి, ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కొంచెం.
ఎక్స్‌పెక్ట్ చేస్తున్నా. ఓకే. అండ్ కామెడీ, సెంటిమెంటు, వేరే ఆర్టిస్టులు ఎవరెవరి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
సీనియర్ సూర్య గారు చేశారు.
ఓకే.
సూర్య గారు ఉన్నారు కదా, తన డేట్స్ లేకుండే మాకు.
హ్మ్.
తీరా టైం ఏంటి, మనం గుమ్మడికాయ కొట్టే ముందు టూ డేస్ కావాలి మాకు.
యాహ్!
హ్మ్.
టూ డేస్ కావాలంటే ఆయన ఎప్పుడు రేపు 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 అనుకుంటే సడన్గా ఫలానా డే నుంచి ఉన్నదానికి మాకు షూట్ నడుస్తుంది ఆల్రెడీ.
హ్మ్.
ఈయన తర్వాత నేను దొరకా అన్నాడు. మన ప్రొడ్యూసర్ గారేమో ఇంకా త్రీ డేస్లలో గుమ్మడికాయ కొట్టేయాలి, అయిపోయినాయి క్లోజ్, అంటే మూవీ ఇప్పటితో ఇప్పటికే బాగా లేట్ అయింది అని అంటే ఎలా ప్లాన్ చేసామంటే అప్పుడు వీళ్ళందరూ చా అందరు సపోర్ట్ చేశారండి, యూనిట్ సభ్యులు మొత్తం.
హ్మ్.
ముందు రోజు మార్నింగ్ మేము ఎయిట్ థర్టీకో నైన్కో స్టార్ట్ చేసినాం కదా, eight thirty nine eight thirty eight nine start చేసాం, నడుస్తుంది షూట్ అని చెప్పి ప్రభాకర్ సార్ వచ్చారు.
Eight eight
ప్రభాకర్ సార్ సార్ క్లైమాక్స్ చేయాలిగా ఎలా అంటే మళ్ళీ లేదు డేట్స్, ప్రొడ్యూసర్ చూస్తే నన్నే చూస్తున్నాడు, ఇంకా లేదు టైం అని చెప్పేసి అంటే నైట్ నైట్ క్లైమాక్స్ తీసేసాం. రెస్టారెంట్ సీన్ ఉంది, అదొక మ్యాజిక్ చేశాను. మీరు మూవీ చూసిన తర్వాత మళ్ళీ ఒక ఇంటర్వ్యూలో చెప్తాను. రెస్టారెంట్ సీన్ని అప్పటికప్పుడు ఒక మ్యాజిక్ చేసాం మేము, షూట్ చేసాం.
హుహు.
దాని తర్వాత ఇక నేను Surya sir sir two days కాదు వన్ డే, వన్ డేలో నేను కంప్లీట్ చేసుకుంటాను. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫోర్ వరకు అక్కడ షూట్స్ కంప్లీట్ చేశాను, కంటిన్యూ చేసామన్నమాట. ఫోర్ థర్టీకి బ్రేక్ ఇచ్చాము, మళ్ళీ సిక్స్ థర్టీకి మళ్ళీ స్టార్ట్ చేసాం.
ఓకే.
టెన్ థర్టీ వరకు అక్కడ చేసుకొని, అక్కడ నుండి రోడ్ సైడ్ సీన్స్ అన్ని కంప్లీట్ చేసుకొని, ఫారెస్ట్ ఏరియా సీన్ సెంటర్లో కంప్లీట్ చేసుకొని, అక్కడ నుంచి అమీన్పూర్కి వెళ్ళాం. అమీన్పూర్ స్టూడియోలో మన సూర్య గారితో తీసాం. శ్రీనిజ అని ఇంకొక ఆవిడ ఉంది, ఆమె బాస్ రోల్ చేసింది.
హ్మ్.
ఆమె రోల్స్ ఒక దగ్గర తీసాము, సూర్య గారిది ఒక, అంటే ఎట్ ఏ టైం రెండు కెమెరాస్ పెట్టేసి లాగించేసాం. ఇక్కడ నుంచి మాకు ఒక డాక్టర్ మసూదన్ గారు కదా, ఫిజియో ఫిజియోథెరపీ
ఫిజియోథెరపీ.
physiotherapy.
హాస్పిటల్లో అక్కడ షూట్ చేసాము. అక్కడ నుంచి లాస్ట్ ఇంటికి వెళ్ళి కంప్లీట్ చేసి గుమ్మడికాయ కొట్టడం జరిగింది.
యాహ్!
All the very best. Cinema మంచి సక్సెస్ అవ్వాలని. మీరు చాలా హార్డ్ వర్క్ చేశారు, చూస్తే తెలుస్తుంది. Day and night twenty four by seven work చేశారు అండ్ సీజన్కి సంబంధం లేకుండా అన్ని సీజన్స్లో వర్క్ చేశారు. సో మీ హార్డ్ వర్క్కి మంచి రిజల్ట్ రావాలని ఆ, కోరుకుంటున్నాము. అండ్ ఆడియన్స్కి ఈ సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి మీరు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు.
నేను మూవీ డీటెయిల్స్ కూడా ప్రతి ఒక్క టెక్నీషియన్స్ కానీ, కథ ఇచ్చిన వింధ్యారెడ్డి కానీ, లైట్మెన్స్ ఈశ్వర్ ఈశ్వర్ కానీ, మా కెమెరామెన్ ముగ్గురు వర్క్ చేశారు. మళ్ళీ అన్ను వెంకట్ గారు, ఇంకో గిరి గారు వాళ్ళు కానీ, స్టిల్ ఫోటోగ్రాఫర్స్ భరత్ మన శ్రీకాంత్ కానివ్వండి, మేకప్ రవి అనే అబ్బాయి మాతోని కంటిన్యూగా అంటే దాదాపు వన్ ఇయర్ వర్క్ చేశారు మేకప్ మ్యాన్ టీము. తను కానివ్వండి, హెయిర్ హెయిర్ డ్రెస్సర్ దుర్గా కానివ్వండి, అంటే ఎస్ఎస్సి నటి ఈశ్వర్ ఈశ్వర్ వాళ్ళు, రమణ ప్రొడక్షన్ వాళ్ళు, కాస్ట్యూమర్ వెంకట్ వాళ్ళు, ప్రతి టెక్నికల్ డిపార్ట్మెంట్ అనేది మెయిన్ ఆయుపట్టు మన మూవీకి.
యా యా
వాళ్ళు లేకపోతే కష్టం. ప్రతి ఒక్క ఆర్టిస్ట్, ఇప్పుడు పాయల్ ముఖర్జీ పాపం తను కూడా మా కోసం షూటింగ్స్ కూడా అప్పుడప్పుడు హైడ్ చేసుకొని వచ్చి మా కోసం చేసుకొని వెళ్ళిపోయేది తను. కానీ రామ్ సింగ్ అని ఒక కొత్త అబ్బాయిని ఇంట్రడ్యూస్ చేస్తున్నాను నేను, ఆయన మీకు ఫర్దర్ నెక్స్ట్ మూవీలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కనిపిస్తాడు. ఇంకో సిద్ధ సిద్ధు అనే అబ్బాయి, అలా అందరూ చాలా బాగా యాక్ట్ చేశారు. అందరూ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అండ్ మా ప్రొడ్యూసర్ గారు అయితే నేను డైరెక్టర్ అంటే అనే దానికంటే డైరెక్టర్ is a producer అనొచ్చు.
okay
పాపం నా పక్కనే ఉండి ఇది అంటే ఇంత చాలు, ఇంత చాలు, ఇంత ఇంతవరకు చాలు, ప్రతి ఒక్కటి ఎవరో చాలామంది చూస్తుంటారు కదండి మీరు, ప్రొడ్యూసర్ వస్తాడు పోతాడు, వస్తాడు పోతాడు, తను కంటిన్యూగా ఉన్నాడు. తన వెంటే ఇంకో శ్రీనివాస్ అనే మా శ్రీనివాస్ సి శ్రీనివాస్ కరీంనగర్ చెందిన వ్యక్తి, ఆయన కూడా వెన్నంటే ఉండి అందరికీ ఏమేమి కావాలో అవన్నీ చూసుకున్నారు. చాలామంది ఇట్లా పేరు పేర్లు గుర్తుకు రాకపోవచ్చు కానీ ప్రతి ఒక్కరు. తాగుబోతు రమేష్ గారి కామెడీ మాత్రం బీభత్సంగా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి, స్కిప్ చేయొద్దు. అండ్ గబ్బర్ సింగ్ బ్యాచ్ ఫైట్స్లలో కామెడీని సృష్టించారు. మన అదేం సినిమా, గబ్బర్ సింగ్ సినిమా తర్వాత మనకి ఇది ఒక కామెడీ కనిపిస్తుంది. అందరు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
okay
సినిమా మంచి ఘన విజయం సాధించి ప్రొడ్యూసర్కి డబ్బులు తెచ్చిపెట్టాలని కోరుకుంటూ అందరికీ thank you.
all the very best అండి, all the very best. So ఇది ఈరోజు special chit chat. This is Ramya signing off.
Thank.